అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకు సంబంధించినటువంటి పోలింగ్ కంప్లీట్ అయిపోయింది. నిన్నటి నుండి ఆల్రెడీ ఎగ్జిట్ పోల్స్ కూడా తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి. దాదాపు అన్ని ఎగ్జిట్ పోల్స్ తొంభై నుండి తొంభై ఐదు శాతం Congress గెలిచేటటువంటి అవకాశం ఉన్నది అని చెప్పి చెప్తున్నారు. సుమారు నవీన్ యాదవ్ Congress పార్టీ అభ్యర్థి ఐదు వేలు, పదివేలు, పదిహేను వేలు, మ్యాక్సిమం పదిహేను వేల మెజారిటీతో గెలిచేటటువంటి అవకాశం ఉండొచ్చు, పదిహేను వేల కిందికే ఇంకా మెజారిటీ ఉండొచ్చు అని చెప్పి రకరకాలుగా ఎగ్జిట్ పోల్స్ అన్ని తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. కానీ KK సర్వేకి సంబంధించినటువంటి ఎగ్జిట్ పోల్ ఒకటి సోషల్ మీడియాలో విపరీతంగా ప్రచారం అవుతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఈ ఎగ్జిట్ పోల్కి సంబంధించినటువంటి ఈ బ్యానర్ని అన్ని మీడియా ఛానల్స్లో గట్టిగానే సర్క్యులేట్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ KK సర్వేకి సంబంధించినటువంటి వాళ్ళతో ఫోన్ మాట్లాడితే మేము ఇంకా ఏం రిలీజ్ చేయలేదండి అని చెప్పి వాళ్ళు చెప్తున్నటువంటి వర్షన్ ఇది ఫేకా రియలా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్లోనే కనబడుతున్నటువంటి పరిస్థితి. కానీ చాలా శాటిలైట్ ఛానల్స్లో, తర్వాత యూట్యూబ్ ఛానళ్ళలో కూడా ప్రధానంగా ఈ పోల్ని సర్క్యులేట్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. తర్వాత BRS పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కూడా వాళ్ళ ట్విట్టర్ అకౌంట్లో ఈ పోల్ని పెట్టేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఈ ఎగ్జిట్ పోల్ ఆధారంగానే రిజల్ట్ వచ్చేటటువంటి అవకాశం ఉంది అని చెప్పి రకరకాలుగా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. వాస్తవానికి ప్రీ పోల్ మొత్తం కూడా అంటే ఎలక్షన్ పోలింగ్ కంటే ముందు పదో తారీఖు, తొమ్మిదో తారీఖు అంటే పదకొండో తారీఖు కంటే ముందు, పోలింగ్ కంటే ముందు అన్ని సర్వేలు కూడా బీఆర్ఎస్ఏ గెలుస్తుంది, బీఆర్ఎస్కే స్కోప్ ఉంది, దాదాపు ఫార్టీ ఫైవ్ పర్సెంటేజ్ బీఆర్ఎస్ఏ రావచ్చు అని చెప్పి రకరకాలుగా సర్వే సంస్థలన్నీ కూడా చెప్పేటటువంటి కార్యక్రమం చేసినారు. సీన్ కట్ చేస్తే ఇప్పుడు కాంగ్రెసే గెలిచే అవకాశం ఉంది అని చెప్పి మళ్ళీ ఎగ్జిట్ పోల్స్లో వస్తున్నటువంటి పరిస్థితి. కారణం ఏంటంటే పోల్ మేనేజ్మెంట్ చేసుకున్నారు. ఒక్క ఓటుకు రెండు వేల ఐదు వందల రూపాయలు, ఐదు వేల రూపాయలు, మూడు వేల రూపాయలు డబ్బులు పంచిరు Congress వాళ్ళు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. తర్వాత చీరలు ఇచ్చిరు మహిళలకు అని చెప్పి, తర్వాత రైస్ కుక్కర్లు ఇచ్చిరు అని చెప్పి, తర్వాత మందు వంచిరు అని చెప్పి రకరకాలుగా వినబడుతున్నటువంటి ఎలిగేషన్. BRS పార్టీ లీడర్లు మాత్రం ఏకంగా పది పదిహేను వేల దొంగ ఓట్లు వేసిర్రు అధికార పార్టీ అని చెప్పి పెద్ద ఎత్తున ఎలిగేషన్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇవన్నీ తెరపైకి వస్తున్నటువంటి నేపథ్యంలో ఒక KK సర్వేకి సంబంధించినటువంటి exit polls Jubilee Hills by election two thousand twenty five అని చెప్పి ఈ బ్యానర్ ఇప్పుడు కనబడుతున్నది. సో వాస్తవానికి నేను కూడా వెరిఫై చేస్తే ఈ బ్యానర్ అంతగా నమ్మశక్యంగా లేదు, అంటే నిజంగానే KK వాళ్ళు ఇచ్చినట్టుగా లేదు. కానీ మరి కావాలనే ఎడిటింగ్ చేసి ఏమైనా సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేస్తున్నారా అనేది తెలియదు. కానీ ఇప్పుడు అందరు ఇచ్చినటువంటి ఎగ్జిట్ పోల్స్ని నమ్మనీకి అవకాశం లేదు. రిజల్ట్స్ వచ్చిన తర్వాత నమ్మాలా. ఇప్పుడు రేపు రిజల్ట్స్ డే, రేపు కౌంటింగ్ ఉంటుంది. సో రేపు BRS గెలవచ్చు గెలవచ్చు చెప్పలేం కదా. ఇప్పుడు BRS Congress గెలవకపోవచ్చు, Bjp గెలవచ్చు చెప్పలేం కదా. మనం ఎట్లా చెప్తాం? ఎగ్జిట్ పోల్స్ అన్నింటినీ నమ్మడానికి కూడా అవకాశం లేదు. కానీ ఎగ్జిట్ పోల్స్ మాత్రం కాంగ్రెసే అని చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు అన్ని సర్వే సంస్థలు అన్నీ కూడా. కాబట్టి రేపు తెలుస్తుంది అసలు కథ ఏంది, రేపు ఎవరు గెలవబోతున్నారు, ఎవరు నవ్వుతారు, ఎవరు ఏడుస్తారు, ఎవరు బాధపడతారు, ఎవరు బాంబులు వేల్చుకుంటారు అనేది రేపు అర్థమయ్యేటటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. కాబట్టి మ్యాక్సిమం ఈ ఈ ఎగ్జిట్ పోల్స్ని ఇప్పుడు ఈ KK సర్వే ఎగ్జిట్ పోల్స్ ఒక ఫైవ్ టెన్ పర్సెంట్ నమ్మొచ్చు. ఎందుకంటే ప్రీ పోల్ సర్వేలో కూడా BRS గెలుస్తుంది అంటారు, ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్లో కూడా కొంత ఈ బ్యానర్ కనబడుతున్నది కాబట్టి సో వాస్తవానికి కేకే వాళ్ళు ఇచ్చిన బ్యానర్ కాదేమో, కానీ సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది కాబట్టి మీకు చూపించేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నా. రైట్, ఇక BRS కి ఫార్టీ నైన్ పర్సెంటేజ్ ఇచ్చినారు, Congress కి ఫార్టీ వన్ పర్సెంటేజ్ ఇచ్చినారు, Bjp కి ఎయిట్ పర్సెంట్ ఇచ్చినారు. ఓవరాల్గా చూసుకుంటే Bjp కి ఎయిట్, అదర్స్ టూ, అంటే సుమారు BRS గెలిచే అవకాశం ఉన్నది జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో అని చెప్పి ఇగో ఈ ఇది సర్క్యులేట్ అవుతున్నది కంప్లీట్గా సోషల్ మీడియాలో, ట్విట్టర్లో కూడా బలంగా సర్క్యులేట్ అయ్యేటటువంటి కార్యక్రమం కనబడుతున్నది. ఎప్పుడైతే ఇది సర్క్యులేట్ అవుతుందో Congress లీడర్లు మళ్ళీ అయోమయంలో ఉన్నారు. అరే ఏంది ఇది నిజంగా కేకే ఓడే ఇచ్చిండా, కేకే ఓడే ఇంత బలంగా ఉన్నాడు, అరే పక్కా BRS గెలుస్తుందని చెప్తుండే ఏంది ఆయన వర్షన్ ఏంది, ఆయన అట్లా ఎట్లా సర్వే చేసిండు, ఆయనకి ఎట్లా తెలుసు అని చెప్పి రకరకాల ఆశ్చర్యపోతున్నారు Congress పార్టీ లీడర్లు. ఎందుకంటే KK సర్వే ఆంధ్ర ఎన్నికలలో పర్ఫెక్ట్ షాట్ ఇచ్చినారు, తర్వాత Telangana ఎన్నికలలో పర్ఫెక్ట్ షాట్ ఇచ్చినారు, ఇప్పుడు కూడా అట్లనే పర్ఫెక్ట్గా KK సర్వే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు కూడా చెప్పబోతున్నారేమో, సో BRS గెలి గెలిచే అవకాశం ఉందేమో అని చెప్పి పబ్లిక్ వర్షం. కానీ ఒకవేళ BRS గనక ఇక్కడ జూబ్లీ హిల్స్లో ఓడిపోతే, అంటే ఎగ్జిట్ పోల్స్లో మాత్రం ఓడిపోతారని చెప్తున్నారు, కానీ రేపు అసలు రిజల్ట్ తెలుస్తుంది కాబట్టి ఓడిపోతే KK సర్వే క్రెడిబిలిటీ కోల్పోయే అవకాశం ఉండొచ్చు. కొంత కేకే సర్వేని నమ్మడానికి ఆలోచించే అవకాశం ఉండొచ్చు. ఎందుకంటే కేకే సర్వే Ktr ని కలిసిండు, లేకపోతే హరీష్ రావుని కలిసిండు అని చెప్పి రకరకాల ఎలిగేషన్స్ ఉన్నాయి. ఎవరు ఏం కలిసినా కూడా పక్కా BRS గెలుస్తుందని చెప్పి అన్ని సర్వే సంస్థలు చెప్పినారు. BRS గెలిచే అవకాశం ఉందని చెప్పి చాణక్య స్ట్రాటజీస్, మినిస్ మిషన్ చాణక్య, తర్వాత అనేక సర్వేలు కదా, ఒకటి రెండు కాదు మనం పేర్లు చెప్పడానికి, మొత్తం దాదాపు హండ్రెడ్ పర్సెంట్లో ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ కంప్లీట్గా BRS గెలిచే అవకాశం ఉంది అని చెప్పి సర్వే సంస్థలు చెప్పినటువంటి మాట. కాబట్టి అందరు నమ్మినారు. ఇప్పుడు సీన్ కట్ చేస్తే ఈ ఈ అంశం తెరపైకి వస్తున్నది. ఏది ఇది నమ్మాలా వద్దా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నది. సో ఓవరాల్గా మాత్రం Congress ఏ గెలిచే అవకాశం ఉండొచ్చు నవీన్ యాదవ్ పది పదిహేను వేల మెజారిటీతో అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. కానీ రేపటిదాకా వెయిట్ చేయాల్సిందే. ఏం మనం ఫస్టే అని అనుకోని మనం ఏదో కౌంటింగ్ దగ్గర ఉన్నట్టు, కౌంట్ చేసినట్టు, మనమే ఓట్ల దగ్గర ఉన్నట్టు మాట్లాడితే కరెక్ట్ కాదు కదా. మనకు ఒకటి తెలిస్తే ఒకటి తెలియదు, అన్నీ మనకే తెలిసినట్టు మనం మాట్లాడుకోవద్దు. కాబట్టి రేపటిదాకా వెయిట్ చేస్తే అసలు కథ అర్థమవుతుంది. రైట్గా ఇంకో అంశం మనం మాట్లాడుకుంటే ఎంత గమ్మత్ కథ అంటే జూబ్లీ హిల్స్లో ఎంత ఘోరమైనటువంటి కథ అంటే, మా పైసలు మాకు ఇచ్చేయండి. జూబ్లీ హిల్స్లో లీడర్లు అపార్ట్మెంట్లోకి పోయి అపార్ట్మెంట్ ప్రెసిడెంట్లతో మాట్లాడుతున్నారట, మా పైసలు మాకు తిరిగి ఇచ్చేయండి అని చెప్పి. ఎంత పోలింగ్ అయింది జూబ్లీ హిల్స్లో అంటే కేవలం ఫార్టీ నైన్ పర్సెంటేజ్ మాత్రమే పోలింగ్ అయింది. హండ్రెడ్ పర్సెంట్లో ఫార్టీ నైన్ పర్సెంటేజ్ మాత్రమే. ఒక్క ఇంట్లో పద్దెనిమిది ఓట్లుంటే కేవలం నాలుగు ఓట్లు వేసిరట. సుమారు ఇంకా పద్నాలుగు ఓట్లు వేయలే. ఎందుకు వేయలేదు అని చెప్పి ఆరాధిస్తే వాళ్ళు ఇక్కడ లేరు. ఓడు బెంగళూరులో ఉంటాడు, ఓడు దుబాయ్లో ఉంటాడు, ఓడు అసలు ఈ Telangana లో లేడు.
అంటే పద్దెనిమిది ఓట్లకు నాలుగు ఓట్లు మాత్రమే వేసారు, డబ్బులు మాత్రం పద్దెనిమిది ఓట్లకు తీసుకున్నారట, ఓటుకు రెండు వేల ఐదు వందల రూపాయలు. అయితే ఈ లీడర్లు ఏం చేసారు, బూత్ ఏజెంట్స్ ఉంటారు కదా, ఆ బూత్ ఏజెంట్స్ దగ్గర ఆ లిస్ట్ ఉంటుంది. ఆ లిస్ట్లో ఎవరైనా ఓటేయనికి వచ్చిన వాళ్ళు టిక్కు పెట్టుకుంటారు, ఓటేసి టిక్కు, ఓటేసి టిక్కు, ఈ టిక్కు పెట్టుకుని లిస్టు ప్రకారం పోయి అడుగుతుర్రట, మీ దగ్గర పద్దెనిమిది ఓట్లు కదా, నాలుగే పడ్డాయి ఏంది, మిగతా వాళ్ళు లేరి, అసలు నువ్వు ఓటేసినా లేదా నీ చేయి చూపి, ఇంకు ఉంటుంది చేయి మీద, ఇంకు చూస్తే అర్థమైపోతుంది ఓటేసిరా లేదా. ఇట్లా ఓటు వేయనటువంటి వాళ్ళ దగ్గర డబ్బులు వాపస్ తీసుకుంటుర్రట. ఎంత ఘోరం చూడుర్రి. అంటే ఇప్పుడు వీళ్ళే ఇండైరెక్ట్గా చెప్తున్నాడు, ఎస్ మేము పైసలు పంచినాం, పైసలు తీసుకుంటున్నాం, మేము పైసలు పంచలేదు నిజాయితీగా గెలిచినామని చెప్పుకురు కదా. ఇప్పుడు ఓపెన్గా దొరికిపోయినారు, ఎస్ మేము పైసలు పంచినాము, పైసలు తీసుకుంటున్నాము, పైసలు పంచినట్టే కదా, దొరికిపోయినారు కదా. తెలుగు స్క్రైబ్లో వచ్చినటువంటి ఒక వార్త, మా పైసలు మాకు ఇచ్చేయండి, జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఓటు వేయని వారి కుటుంబాలపై Congress కార్యకర్తల దౌర్జన్యం, వేలిపై ఇంకు చూపించాలని లేకపోతే డబ్బులు తిరిగి ఇచ్చేయాలని బెదిరింపులట. పోలింగ్ శాతం కనీసం యాభై శాతం కూడా నమోదు కాకపోవడంతో తీవ్ర అసహనం. డబ్బుల కోసం అపార్ట్మెంట్ ప్రెసిడెంట్తో గొడవ పడుతున్న Congress కార్యకర్తలు, లిస్టు ఆధారంగా ఓటు వేయని వారిని గుర్తించే పనిలో బిజీగా Congress ఏజెంట్లు. ఓటుకు రూపాయలు రెండు వేల ఐదు వందల నుండి రూపాయలు ఐదు వేల వరకు ఇచ్చినట్లు చెప్తున్న Congress కార్యకర్తలు. Congress కార్యకర్తల దౌర్జన్యం చూసి ఆశ్చర్యపోతున్న జూబ్లీహిల్స్ ఓటర్లు అని చెప్పి ఆశ్చర్యపోరా మరి, ఆశ్చర్యపోరా? నేనేమంటున్నా, అందుకే ప్రతి వీడియోలో చెప్తున్నా. అట్లనే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం ద్వారా మన వీడియోలు ఇంకా బలంగా పబ్లిక్లోకి పోతాయి, ఇంకా మనమే గట్టిగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తాం. రైట్గా టాపిక్లోకి పోతే మొత్తానికి డబ్బులు మళ్ళీ వాపస్ అడిగేటటువంటి కార్యక్రమం చేస్తున్నారట, డబ్బులు మళ్ళీ రివర్స్ తీసుకుంటున్నారట. వీళ్ళేమో మేము నిజాయితీగా గెలిచినాం, Revanth Reddy చరిష్మా పనిచేసింది, Revanth Reddy సభలు పెట్టిండు, మీటింగ్లు పెట్టిండు, నవీన్ యాదవ్ ఓన్ ఫేస్ తోటి గెలిచిండు, నవీన్ యాదవ్ లోకల్ లీడర్ కాబట్టి గెలిచిండు, నవీన్ యాదవ్ ప్రజల మనిషి కాబట్టి గెలిచిండు అని చెప్పి రకరకాలుగా మాట్లాడుకున్నారు. మరి ఇవాళ ఏంది పరిస్థితి? ఓటుకు రెండు వేల ఐదు వందలు ఐదు వేల రూపాయలట. ఒక ఎస్టిమేషన్ ఏంటంటే యాభై అరవై కోట్లు ఖర్చు పెట్టిరు Congress వాళ్ళు అనేది కొంత వినబడుతున్న చర్చ, నార్మల్గా బయట సోషల్ మీడియాలో వినబడుతున్న ప్రచారం, యాభై అరవై కోట్లు ఖర్చు పెట్టిరని. యాడ్స్కి, ప్రచారానికి, మంత్రులు, అది అది ఇది అది కథ అంతా మొత్తం కలిసి రకరకాలుగా వినబడుతున్న వ్యవహారం కదా. దొంగ ఓట్లు వేస్తున్నారని చెప్పి BRS వాళ్ళు పోయి పోలీసులకు చెప్తే పోలీసులు పట్టించుకునే పరిస్థితి లేదు, మినిమం పట్టించుకునే సిచ్యువేషన్ లేదు. ఇవన్నీ కూడా అందరూ చూసిర్రు Congress పర్ఫార్మెన్స్, వాళ్ళ వ్యవహారం, వాళ్ళ కథ. ఇప్పుడు ఏకంగా అపార్ట్మెంటు ప్రెసిడెంట్లు ఉంటారు కదా, వాళ్ళ ఇంటికి పోయి మీ అపార్ట్మెంట్లో ఎంతమంది ఓటేసారు, మీ అపార్ట్మెంట్ రెండు వందల మంది ఉర్రు, లేకపోతే మీ అపార్ట్మెంట్ యాభై మంది ఉర్రు, యాభై మందిలో ఇరవై పడ్డాయి, ముప్పై వాళ్ళే, ముప్పై మంది పైసలు మాకు రిటర్న్ ఇవ్వాలి. వీళ్ళు కొంతమంది అపార్ట్మెంట్ ప్రెసిడెంట్ దగ్గర పోయి మాట్లాడుకున్నారట ఫస్టే, మీ దాంట్లో ఎంతమంది ఉర్రు, యాభై ఐదు మందా, ఇగో యాభై ఐదు ఇంటూ రెండు వేల ఐదు వందలు తీసుకోర్రి, అందరికి ఇర్రి, మీరే బాధ్యత, ఈ పార్టీకి ఓటేయాలి. అపార్ట్మెంట్ ప్రెసిడెంట్ ఎట్లా చెప్తే అట్లా. అదే ప్రెసిడెంట్ దగ్గర పోయి మీ వాళ్ళు ఓటేయాలి, పైసలు ఇవ్వమని చెప్తున్నారట. వాళ్ళు అయితే గమ్మత్ కాతుందో చూడుర్రి.
ఇవన్నీ ఏడుంటాయి తెలుసా? సాధారణంగా ఊళ్ళు ఉంటాయి. ఊళ్ళే గ్రామ పంచాయతీ ఎన్నికలలో సర్పంచ్ అభ్యర్థి మనిషికి ఐదు వందలు, మనిషికి వెయ్యి రూపాయలు ఓటుకి ఇచ్చి ఓటు వేయకపోతే మళ్ళీ వాపస్ తీసుకుంటాడు. ఊళ్ళే జరుగుతాయి ఇవి. కానీ జూబ్లీ హిల్స్ జరుగుతున్నాయి ఏందో అర్థమైతలేదు. ఇంత పెద్ద జూబ్లీ హిల్స్, నాలుగు లక్షల మంది ఓటర్లు, ఇంత పెద్ద కాన్స్టిట్యున్సీ కథ, హైదరాబాద్ నడిబొడ్డున జూబ్లీ హిల్స్ అంటే ఒక క్లియర్ కట్ సిటీ. హైదరాబాద్లో జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ అంటే పిరం కదా. అందరు ఏమన్నా నన్ను ఏడున్నారు అంటే జూబ్లీ హిల్స్ అంటే అరే ఎంత జూబ్లీ హిల్స్ అంటుండు ఏమో మొత్తం సినిమా యాక్టర్లు ఉంటారు కథ అని అనుకుంటారు కదా. బంజారా హిల్స్ అంటే అబ్బా మొత్తం ఎన్నో ఉంటున్నా అన్న. గచ్చిబౌలి అంటే ఇంకా పెద్దది, మాదాపూర్ అంటే ఇంకా పెద్దది, హైటెక్ సిటీ అంటే పెద్దది పెద్దది ఇంకా అనుకుంటారు కదా. అలాంటి జూబ్లీ హిల్స్లో ఓటుకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇత్తివి, మళ్ళీ గుంజుకుంటివి. తీసుకునేటోనికి బుద్ధి లేదు, ఇచ్చినోనికి కూడా బుద్ధి లేదు, ఇద్దరికి లేదు. నేను అందుకే పదే పదే చెప్తా, ఓటుకు డబ్బులు తీసుకొని నీ ఓటు అమ్ముకునేటోడు సచ్చిన శవంతో సమానం. చెప్తున్నాం కదా, డబ్బులు తీసుకొని ఓటు వేసినోడు సచిన శవంతో సమానం. నిజమే. మరి నీ ఓటు ఎందుకు అమ్ముకుంటున్నావు? ఓటు లేకపోతే నిన్ను ఎవడైనా మనిషి లెక్క గుర్తిస్తాడా? ఓటు లేకపోతే ఎవడైనా మీ ఇంటికి వస్తాడా అసలు? ఇప్పుడు గెలిచినటువంటి ఎమ్మెల్యే ఐదు సంవత్సరాలలో ఒక్కసారన్నా మీ ఊరికి వస్తాడా, మీ ఇంటికి వస్తాడా? అదే ఎలక్షన్ టైంలో వచ్చి మీ కాళ్ళు ఎందుకు మొక్కుతాడు, మీకు దండం ఎందుకు పెడతాడు, మీకు సేవలు ఎందుకు చేస్తాడు? ఓటు కోసం. ఆ ఓటు అనేటటువంటి ఒక ఆయుధం లేకపోతే, ఆ అస్త్రం లేకపోతే నీ ఇంటికి కూడా ఎవరు రాడు, నిన్ను ఎవరు పట్టించుకోడు. అదే నువ్వు ఈరోజు ఏం చేస్తున్నావు, రెండు వేల ఐదు వందల రూపాయలు మూడు వేల రూపాయలకు అమ్ముడు పోయి ఆ రెండు వేల ఐదు వందల రూపాయలు తీసుకొని పలాని వ్యక్తికి ఓటేసినావు. రేపటి రోజు నీకేమైనా సమస్య వస్తే, నీకేమైనా బాధ వస్తే, రేపటి రోజు గెలిచినటువంటి ఎమ్మెల్యే దగ్గరికి పోయి సార్ మాకు ఈ సమస్య వచ్చింది, బాధ వచ్చింది, మాకేమైనా హెల్ప్ చేయవా అంటే, ఎందుకు హెల్ప్ చేయాలో పది లక్షలు లేపు అంటాడు. తెస్తావా? పది లక్షలు ఎందుకు ఇవ్వాలి, నువ్వు మా ఎమ్మెల్యేవు కదా, గట్లెట్ల పైసలు అడుగుతావు? నువ్వు అడిగితే నువ్వు పుక్యాన్ని కొట్టేసినావా, నా దగ్గర రెండు వేల ఐదు వందలు మూడు వేలు తీసుకోలే అంటే నేను డబ్బులు ఇస్తే నువ్వు నాకు ఓటేస్తావు, మరి నేను ఫ్రీగా పనిచేసి పెట్టాలనా, ఓ లక్ష రూపాయలు దేపో అని చెప్తే తెస్తావా? అందుకే నేనేమంటా, నిజాయితీగా వాడు ఓటేయమని చెప్పినాం, నిజాయితీగానే ఓటేయాలి. అప్పుడు ఏమవుతుంది, నిజాయితీగా ఓటేసినా ఒక్క రూపాయి కూడా నేను తీసుకోలేను గల్లా బట్టి అడిగేటటువంటి రైట్ నీకు ఉంటుంది. నువ్వు డబ్బులు తీసుకొని ఓటేస్తేవి ఇవాళ ఏమవుతుంది? ఇదంతా నేను పబ్లిక్కే చెప్తున్నా అర్థం కావాలని చెప్పి. డబ్బులు తీసుకొని ఓటు వేసినటువంటి వ్యక్తి ఆ మనిషే కాదు, ఇక ఆయన మనిషే కాదు. అమ్ముడు పోయినట్టు అమ్ముకున్నట్టు ఓటు తనని తాను అమ్ముకున్నాడు. ఐదు సంవత్సరాల ఎమ్మెల్యేకు అమ్ముడు పోయిండు, ఆయనకి ఏం రైట్ లేదు ఇక ఎమ్మెల్యేని అడగనీకి ప్రశ్నించడానికి రైటే లేదు. సినిమాలలో చూస్తలేరా, నాకేమన్నా ఫ్రీగా వేసినావా ఓటు, డబ్బులు తీసుకోలేదా అంటారు సినిమాలల్లో. ఇప్పుడు కూడా గట్నే జరుగుతుంది. కొంతమంది ఎమ్మెల్యేలు చెప్తారు ముఖం మీదనే, ఏమమ్మా పుణ్యానికి ఓటేసిన చోట అడుగుతున్నావు, పైసలు తీసుకోలే, రెండు వేల ఐదు వందలు పో, రేపు చేస్తా పో, రేపు పని చేసి పెడతా పో అని అంటారు. గట్లుంటుంది కథ. మరి మీకు అర్థమైతలేదు. ఇంకా చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి పైసలు వాపస్ తీసుకుంటున్నట. తర్వాత ఈ KK సర్వే ఎగ్జిట్ పోల్ కూడా కొంత తెరపైకి వస్తుంది. మరి ఇది నిజమో కాదో తెలియదు. ఆయన ఏదైనా సర్వే రిపోర్ట్ ఇచ్చే ముందు ఆయనే వీడియో రిలీజ్ చేస్తాడు, ఎగ్జిట్ పోల్ అయినా కూడా ఆయనే తెరపైకి తెస్తాడు. కానీ ఇది కొంత డిఫరెంట్ కోణంలో కనబడుతున్నటువంటి పరిస్థితి. చూద్దాం ఏం జరగబోతుందో. నేను మళ్ళీ చెప్తున్నా, త్వరలో ఖైరతాబాద్ ఉప ఎన్నిక రాబోతుంది.
తర్వాత జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ రాబోతున్నాయి, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ రాబోతున్నాయి. దండం పెట్టి రిక్వెస్ట్ చేస్తున్నా, డబ్బులు తీసుకొని అమ్ముడు పోకండి. మీరు అమ్ముడు పోయినంత కాలం మిమ్మల్ని ఇబ్బంది పెట్టే లీడరే వస్తాడు. మీరు నిజాయితీగా ఓటేసినప్పుడే నిజాయితీ గల లీడర్ వస్తాడు. ఇప్పుడు ఈ రోజులలో ఎవరు నిజాయితీగా లేడు, కానీ మీరు నిజాయితీగా మనం మార్చుకోవాలి. ఏ లీడర్ అవుతుందో ఆయన నిజాయితీగా మార్చుకోవాలి. మీకు గుమ్మడి నరసయ్య తెలుసు కదా, ఆయన ఎన్నిసార్లు ఎమ్మెల్యే, స్టిల్ now cycle మీద తిరుగుతాడు. ఇప్పటిదాకా ఆయనకు సొంత ఇల్లు కూడా లేదు. మీ అందరికీ అందెశ్రీ అన్న తెలుసు కదా, అందెశ్రీ అన్న ఫస్ట్ టైం నన్ను కలిసినప్పుడు, నేను అందెశ్రీ అన్నను ఫస్ట్ టైం కలిసినప్పుడు ఆయన నాతో చెప్పిన మాట, తిరుపతిని పరపతి ఒడగొట్టుకోకనేటటువంటి మాట చెప్పిండు నాకు ఆయన. ఆయనతో నేను మాట్లాడినా దాదాపు ఒక ఫార్టీ మినిట్స్ మాట్లాడినా అందెశ్రీ గారితో. తర్వాత అందెశ్రీ అన్న ఎంత గొప్ప పేరు వచ్చింది, ఎంత అద్భుతంగా అన్నకు రాయరాదు వాస్తవానికి, కానీ చెప్తాడు, వాక్యాలు చెప్తాడు, మాట్లాడగలుగుతాడు. ఆయన మాట్లాడే మాటలు మనం వేరేటోళ్ళు రాసుకోవాలి. అందెశ్రీ అన్న సొంత ఇల్లు లేదు తెలుసా అన్నకు, రెంటెడ్ ఇంట్లో ఉంటాడు తెలుసా. అందెశ్రీ అన్నకు ఉన్నటువంటి ఇల్లు మొత్తం పెచ్చులూడు ఉంటుంది, పెంకలిల్లు, మొత్తం పెంకలిల్లే. అన్న ఇప్పుడిప్పుడు ఇల్లు కట్టుకుంటే లోన్ పెట్టి కట్టుకుంటున్నాడు పెద్ద ఇల్లు. ఆ ఇల్లు ఇంకా కంప్లీట్ కాలే. మరి గంత గొప్ప వ్యక్తి, అంత అద్భుతమైనటువంటి వ్యక్తి, అంత పేరున్నటువంటి వ్యక్తి ఒక ఇల్లు ఎందుకు లేదు? ఎందుకంటే ఆయన అవినీతి చేయలే, అందరి లెక్క అక్రమాలు చేయలే. ఆయన నిజాయితీగా ఇల్లు కట్టుకుంటూ నిజాయితీగా సంపాదించిండు. కానీ పాపం మొన్న ప్రాణాలు కోల్పోయిండు. నిజాయితీగా ఉండాలని అంటున్నాను నేను. ఏదున్నా కూడా ఏముంటుంది, డబ్బులు తీసుకుంటే ఏమొచ్చింది? ఇప్పుడు డబ్బులు తీసుకొని విచ్చలు విడిగా ఓటేస్తే ఓటు వేయనటువంటి వాళ్ళ పైసలు మళ్ళీ తీసుకుంటారు. ఇప్పుడు ఏమొచ్చింది మీకు? చూద్దాం ఏం జరగబోతుందో. సో ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకునేటటువంటి కార్యక్రమం చేయండి. రేపు రిజల్ట్స్ చూద్దాం. రేపు మార్నింగ్ నుండే మన ఛానల్లో లైవ్ ఉంటుంది. ఎవరు గెలవబోతున్నారు, ఎవరు ఓడిపోబోతున్నారు, ఏం జరగబోతుంది అనేది పిన్ టు పిన్ రేపు నేను మీకు అప్డేట్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తాను. అందరికీ నమస్తే, thank you so much, జై Telangana.